అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. రాఖీ అండి. రాఖీ అయితే నేను ఇది ఊల్‌తో తయారు చేశాను. ఇది ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది. నేను ఊల్‌తోటే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్‌గా మీకు కుందన్స్ తోటి కూడా నేను తయారు చేసి చూపించాను. ఇప్పుడు వచ్చేసి నేను కంప్లీట్‌గా మీకు ఇవి వచ్చేసి క్లిప్ స్టోన్స్ అనమాట. మనకి క్లిప్ స్టోన్స్ అనేవి నెంబర్ ఆఫ్ designs అనేవి ఉంటాయన్నమాట. ఇలా డ్రాప్ ఉంటుంది. డ్రాప్‌లో మనకి రెయిన్బో కలర్స్ అనమాట. పింక్ ఉంటుంది. మనకి డ్రాప్‌లోనే పింక్ ఉంటుంది. పింక్ కలర్ ఉంటుంది. అలాగే బ్లూ ఉంటుంది. మనకి గోల్డ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డ్రాప్‌లోనే మనకి కలర్స్ ఉంటాయన్నమాట. చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. అలాగే మనకి వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్‌లో మనకి మల్టీ కలరు అండ్ మనకి మల్టీ కలరు, పింక్ కలరు, మనకి వచ్చేసి గోల్డ్ కలరు. గోల్డ్‌లోనే మనకు ఒక టూ వేరియేషన్స్ గోల్డ్ అయితే ఉంటాయన్నమాట. ఇదొక రకం అయితే ఇదొక రకం, అంటే ఈ రెండు ఒకటేనండి. ఇంకొక రకం కూడా ఉంటుంది. ఇలా ఇదొక రకమైందనమాట. మనకి ఇది ఒకలాగా ఉంటుంది, బాగుంటుంది అనమాట చూడటానికి మనకి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ ఉంటాయి. అలాగే మనకి ఈ షేప్లో కూడా ఉంటుందన్నమాట. ఈ షేప్లో మనకి మల్టీ కలర్ అనమాట. ఇది రెయిన్బో కలర్. ఇలా మనకి క్లిప్ స్టోన్స్ అయితే ఉంటాయి. ఇవే కాదండి, ఇలా పెద్దవే కాదు, చిన్నవి కూడా ఉంటాయి అనమాట. క్లిప్ స్టోన్స్లో మనకి నేను ప్రతిసారి వీడియోస్లో చూపిద్దాము అనుకుంటున్నాను, కుదరట్లేదు అనమాట. నేను అన్ని కలర్స్ తులం తులం తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనకి మల్టీ కలర్ అనమాట. ఇందులో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఒకసారి మీకు నేను లైట్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇందులో మనకి ఆల్ మిక్స్ అంటే మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ అయితే ఉంటాయి. ఇలా చిన్నగా ఉంటాయి అన్నమాట క్లిప్ స్టోన్స్ అనేవి. ఇవి మల్టీ కలర్ అండ్ మనకి రెడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లడ్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అనమాట. ఆరెంజ్లో కూడా టూ వేరియేషన్స్ ఉంటాయి. ఆరెంజ్ రెడ్ టూ వేరియేషన్స్లో ఉంటాయి అనమాట. ఇంకొకటి గోల్డ్ అనమాట. ఇది ఇది గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్. ఇది ఇది బ్లడ్ రెడ్ అయితే ఇది మెరూన్ రెడ్ అనమాట. టూ వేరియేషన్స్ రెడ్ నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇదేమో మెరూన్ రెడ్, ఇదేమో బ్లడ్ రెడ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి పింక్. మనకి పింక్లోనే ఒకలాంటి పీచ్ పింక్ అంటారు కదా, ఆ పింక్ అనమాట. మీకు పీచ్ పింక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్. మీకు చాలాసార్లు నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను స్టడ్స్ లాగా చేసిన, హ్యాండ్ అదేంటి రింగ్స్ తయారు చేసిన, బ్రేస్లెట్ లాగా చేసిన, ఏం చేసినా కూడా ఈ మల్టీ కలర్ అనేది నేను బాగా యూజ్ చేస్తానన్నమాట. అలాగే గోల్డ్ అండి, గోల్డ్ చూపించాను కదా, గోల్డ్ ఎక్కువగా తీసుకున్నాను. అంతే మనకి సిల్వర్ కూడా ఉంటుంది. కాకపోతే నేను ఎక్కడో పెట్టాను, అది కనిపించలేదు నాకు. ఇలా నేనైతే ఇవి అన్ని కలర్స్ కూడా నేను యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఈరోజు నేను రాఖీ మనము ఈ క్లిప్ స్టోన్స్ తోటే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. అంతే మనకు వచ్చేసి రెడ్ కలర్ తీసుకుంటున్నాను. Red red and multi colour clip stone. అంతే మనకి వచ్చేసి మల్టీ కలర్ స్టోన్ చైన్ అనమాట. ఇది కూడా మల్టీ కలరే తీసుకుంటున్నాను. మనకి ఈ స్టోన్ చైన్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయన్నమాట. మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ నేను అన్ని కూడా మీటర్ మీటర్ అలా తీసుకుంటాను అనమాట. ఇవి చూడండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. పర్ల్లో కానివ్వండి, లేదు అంటే పర్ల్ అండ్ స్టోన్ అనమాట. పర్ల్ అండ్ స్టోను ఇదొకటి. అలాగే మనకి బ్లూ కలరు, మనకి శారీ పిన్స్ అయితే నేను కలర్స్ కలర్స్ ఇలానే తయారు చేసి చూపించాను అనమాట. ఇలాంటి కలర్సే అనమాట. స్టోన్ చైన్ ఇది వచ్చేసి లైట్ బ్లూ కలరు. మనకి ఇది వచ్చేసేమో పర్ల్ అండ్ గోల్డ్ గోల్డ్ మనకి stone gold stone and pearl అనమాట. చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి సిల్వర్ అనమాట. మనకి వైట్ సిల్వర్ అనమాట ఇది వచ్చేసి. అలాగే మనకి ఇందులో వచ్చేసి బ్లూ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది అనమాట. Bottle green.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, మనకి పింక్ ఉంటుంది కదా, థిక్ పింక్ కలర్ అనమాట, పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అనమాట, గోల్డ్ అండ్ గ్రీన్ అనమాట, లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి blue colour, thick blue colour అండి, మనకి ఇలా బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్ల్ చైన్ కూడా నేను చూపించాను, పర్ల్ చైన్ కూడా ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్ల్ చైన్లో అంటే మీకు పింక్లో కూడా మనకి టూ త్రీ వేరియేషన్స్ ఉంటాయి. అలా నా దగ్గర ఉన్న అయితే నేను చూపించాను. మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే నేను ఎక్కువగా అన్నిటికీ కూడా బాగా యూజ్ చేస్తాను అనమాట. అలా నేను ఇప్పుడు ఇది కూడా తీసుకుంటున్నాను. మనకి వచ్చేసి ఇవి వైట్ కలర్ క్లిప్ స్టోన్స్ అండి, ఇవి వచ్చేసేమో రెడ్ కలర్ అనమాట. నేను red and white colour clip stones అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇప్పుడు ఈ designs అయితే ఈ మూడు రకాల క్లిప్ స్టోన్స్ తోటి తయారు చేసి చూపిస్తాను. అంటే ఈ స్టోన్ లేస్ తోటి కూడా తయారు చేసి చూపిస్తాను అనమాట. ఓహెచ్పి షీట్ అండి, లేదు అంటే బకరం అనమాట. బకరం లేకపోయినా పర్వాలేదు, ఓహెచ్పి మీద చేయొచ్చు. ఓహెచ్పి షీట్ లేకపోయినా పర్వాలేదు, బకరం మీద చేసుకోవచ్చు. లేదు అంటే ఫస్ట్ మనం ఓహెచ్పి మీద చేసి తర్వాత బకరంని వెనకాల బ్యాక్గ్రౌండ్కి అంటించుకున్నా కూడా బాగుంటుందన్నమాట. నేను ఇప్పుడైతే మనకి వచ్చేసి ఓహెచ్పి షీట్ అయితే తీసుకుంటున్నాను. ఓహెచ్పి షీట్ మీద మనకి ఈ క్లిప్ స్టోన్స్ తోటి అయితే రాఖీ తయారు చేసి చూపిస్తాను. నేను ముందుగానైతే మనము బీ సిక్స్ థౌజండ్ గ్లూ అయితే తీసుకోవాలి. ఫస్ట్ మనము పెద్ద బీడ్ని అయితే పెట్టేసుకోవాలి. మనకి సెంటర్లో చూసి పెట్టుకుంటే సరిపోతుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనము ఈ మనము ఈ బీడ్ చుట్టూ కూడా మనము ఈ మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే అంటించేసుకోవాలి. ఇలా ఈ షేపుకు తగ్గట్లు మనం అంటించేసుకోవాలి. తర్వాత ఇంకొక లైన్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ గ్లూ పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక లైన్ కూడా తీసుకుంటాను. దాని మనము ఆ మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అనేది ఎలా ఉంది అనేది మనము దాని ప్రకారంగా మనము పెట్టేసుకోవాలన్నమాట. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. దానికి దగ్గరగా మనము అది ఎలా ఉందో అది దాని ప్రకారంగా పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ వరకు అయితే ఈ ఈ క్లిప్ స్టో ఈ స్టోన్ చైన్ అయితే సరిపోతుంది. ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అంటించుకోవాలన్నమాట. మనకి ఈ బీడ్ ఎలా ఉందో సేమ్ అలాగే మనము అంటించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము సైడ్లకు అనమాట ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనకి సైడ్ థ్రెడ్గా మనకి విచ్చుల దారం అనేది దొరుకుతుంది కదా, ఆ విచ్చుల దారం అయితే నేను అది తీసుకుంటాను. లేదు అంటే ఊలైనా తీసుకోవచ్చండి, ఏది తీసుకున్నా పర్వాలేదు. మనము ముందుగానైతే దీనికి గ్లూ అప్లై చేసుకుందాము. ఇక్కడ వరకు అయితే పెట్టేసుకుంటాను నేను. ఫస్ట్ ఒకవైపు పెట్టుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇంకో వైపు పెట్టుకుందాము. మన చేతులతోటి మనం తయారు చేసింది మన అన్నయ్యలకి తమ్ముళ్ళకి కడితే అసలు ఆ తృప్తి సంతోషం అనేది చాలా వేరుగా ఉంటుందండి. అంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉండి చేసుకోగలిగిన వాళ్ళకి నేను చెప్తున్నాను. అవకాశం లేని వాళ్ళకైతే ఇంకా మనము చేసేదేమీ ఉండదు. నేను అవకాశం ఉన్న వాళ్ళైతే ఇలాంటివి తయారు చేసుకొని మన అన్నయ్యలకి తమ్ముళ్ళకి మన చేతులతో మనము కడితే, అది తయారు చేసి కడితే ఆ తృప్తి అనేది వేరుంటుందన్నమాట. ఇలా ఒకటి వచ్చేసి రెడ్, ఇంకొకటి వచ్చేసి వైట్, ఒకటి వచ్చేసి వైట్, ఇంకొకటి వచ్చేసి రెడ్. అలా నేను టూ కలర్స్ అయితే నేను తీసుకొని పెడుతున్నాను. మీకు ఇలా టూ కలర్స్ పెడుతున్నాను అనమాట. చూడటానికి మీకు ఇలా పెట్టేటప్పుడు కంటే చేసిన తర్వాత అయితే మీకు ఆ లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. మనకి అది వచ్చేసి మనకి ఇలా డిజైన్గా కనపడుతుంది అనమాట. రెడ్ పెట్టాము అంటే నెక్స్ట్ వచ్చేసి వైట్ పెట్టుకోవాలి. తర్వాత మనము వైట్ పెట్టాము అని అంటే దాని కింద రెడ్ పెట్టాలి. రెడ్ వైట్ అనమాట. నేను ఈ రెండు కలర్సే తీసుకొని పెడుతున్నాను. మనదే మనం మల్టీ కలర్ కూడా పెట్టుకోవచ్చు. మల్టీ కలర్ కంటే మనం ఏమైనా ఒక రెండు రకాలు మూడు రకాలు తీసుకుంటేనే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా పెట్టుకోవడం అయితే చూపిస్తున్నానండి. మీరు కావాలి అంటే మీరు ఎలానైనా తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఉండే క్లిప్ స్టోన్స్ తోటి, మనము మన దగ్గర ఉండే వాటితోటే అనమాట. లేని వాటి గురించి ఆలోచించిన అవసరం లేదు. ఉన్న వాటితోటి మనం తయారు చేసుకున్న చాలన్నమాట. ఏమీ లేదండి, నేను ఇది ఒకసారి చూపిస్తాను మీకు. క్లిప్ స్టోన్ అంటే మనకి పైన వచ్చేసి మనకి ఒక జర్కన్ పెడతాడు. నెక్స్ట్ వచ్చేసి కిందేమో మనకి ఇలా దాని చుట్టూ కూడా ఒక అంటే ఒక దాని చుట్టూ ఒక బేస్ లాగా ఉంటుందన్నమాట. దాని చుట్టూ ఒక బేస్ ఉంటుందన్నమాట, అంతే. ఆ బేస్లో మనకి జర్కన్ని కూర్చోబెడతాడనమాట, అంతే. అదే మన దగ్గర ఒకవేళ ఇలాంటి క్లిప్ స్టోన్స్ లేకపోతే మనకి వచ్చేసి జర్కన్స్ పెట్టుకునే మన కింద జర్కన్స్ పెట్టే రింగ్స్ అయితే ఉంటాయన్నమాట. జర్కన్ రింగ్స్ అంటారు వాటిని. ఆ రింగ్స్ కూడా పెట్టుకొని మనము దాని మీద కూడా తయారు చేయొచ్చు అనమాట. అది మనము కింద అంటించేసి పైన జర్కన్ కూర్చోబెట్టడమే అనమాట. అది చాలా వరకు నేను చెప్పిన వాళ్ళకైతే, తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అది కూడా పెట్టుకొని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారు చేశాను కదా, నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు కూడా అనమాట. సేమ్ రెండు కూడా ఈక్వల్గా ఉండేలాగా మనము గ్లూ పెట్టేసుకోవాలి. నేను వచ్చేసి ఈ లైన్కి వచ్చేసి మనము ఈ లైన్కి వచ్చేసరికేనేమో ఫైవ్ రెడ్స్ పెట్టుకున్నాను, కిందేమో ఫోర్ పెట్టుకున్నాను. పైనేమో ఫైవ్ రెడ్స్ పెట్టాను, కిందేమో ఫైవ్ వైట్ పెట్టాను అనమాట. అలా మనకి టెన్ వచ్చేలాగా ఈక్వల్గా ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. దీని ఇటు సైడ్ కూడా అలాగే పెడతాను. మన హ్యాండ్కి బ్రదర్స్ వాళ్ళ హ్యాండ్ని బట్టి అంత హెల్దీ హ్యాండ్ అయితే వాళ్ళ హ్యాండ్కి తగ్గట్లు మనం దీన్ని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అదే పెద్ద హెల్దీ హ్యాండ్ అనుకోండి, ఈ దీన్ని ఇంకొంచెం పెద్ద చేసుకొని పెట్టుకోండి. అలా మనము కొలతల ప్రకారం కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి పైన రెడ్ పెట్టాను కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ కింద రెడ్ పెడతాను, పైన వైట్ పెడతాను. అలా మనము ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకుంటే మనకి అది ఇది అనేది ఈక్వల్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి నేను ఫస్ట్ వైట్ పెడతాను. ఫస్ట్ వైట్ పెట్టాను, తర్వాత వచ్చేసి రెడ్ పెడుతున్నాను.
మీకు అవక నేను చేసి ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు ఈజీ మెథడ్లోనే చూపిస్తున్నానండి. మీకు ఎలా బూల్తోటి కానివ్వండి, కుందన్స్తో కానివ్వండి, లేదు అంటే క్లిప్ స్టోన్స్తో కానివ్వండి, ఎలానైనా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకున్నా మన చేతులతో మనం తయారు చేసి మనకి మన బ్రదర్స్కి అయితే కట్టుకుంటే ఆ సంతోషం అనేది వేరుంటుందన్నమాట. ఇలా వైట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రెడ్. నాకైతే బ్రదర్స్ లేరండి, నాకు అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ నా ఓన్ బ్రదర్స్ అయితే లేరు, కజిన్స్ అయితే ఉన్నారు. అంతే, నాకు ఇద్దరు సిస్టర్సే అనమాట. కాకపోతే నేను వీడియోస్ స్టార్ట్ చేశాను కాబట్టి మీకు నాకు తయారు చేసి చూపిస్తే మీకు బాగుంటుందని నేను నా దగ్గర ఉన్న కుందన్స్ తోటి అయితే మీకు రెడీ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా తయారు చేసి మీ చేతులతోటి అయితే కట్టండి. మీ చేతులతో తయారు చేసి మీ బ్రదర్కి, మీ అంటే మీ బ్రదర్స్ అండి, బ్రదర్స్ అంటే ఇంకా తమ్ముళ్ళు అన్నయ్యలు వస్తారు కదా, అలా మీ అన్నయ్యలు తమ్ముళ్ళకి కట్టండి. లేదు అంటే కజిన్స్ కూడా కట్టొచ్చండి, నో ప్రాబ్లం అనమాట. ఉంటేనే కట్టాలి, లేకపోతే కట్టకూడదు అన్న ఇదైతే లేదనమాట. నేను మా మా బ్రదర్కి అయితే కడతానమాట, మా ఆడపడుచు వాళ్ళు ఆయనకు కడతాను నేను. చూడండి ఇలా మీకు ఇలా చూపిస్తుంటేనే నాకు చాలా బాగా అనిపిస్తుందండి, చాలా బాగా వచ్చిందనమాట. మనం దీన్ని కొంచెం ఆరనియ్యాలి, ఒక హాఫ్ అన్ అవర్ పాటు వన్ అవర్ పాటు మాత్రం దీన్ని కంప్లీట్గా ఆరనివ్వాలన్నమాట. ఆరితే మీకు ఈ లుక్ అనేది మీకు చాలా బాగుంటుంది. తర్వాత మీరు విచ్చుల దారం కానివ్వండి, ఇది ఆరేలోపు మీరు విచ్చుల దారం కానివ్వండి, లేదు అంటే మన దగ్గర ఊలు ఉంటుంది. ఊలు అంటే ఇప్పుడు నేను ఇది తయారు చేశాను కదా, అలాంటి ఊలు అనమాట. అలాంటి ఊలు తీసుకున్నా కూడా పర్వాలేదు. లేదు అంటే కనుక మనకి ఇలా విచ్చుల దారం అనేది ఉంటుంది, ఇలా విచ్చుల దారం దొరుకుతుంది థ్రెడ్ మనకి. ఈ విచ్చుల థ్రెడ్ అనేది కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఊలు కానీ విచ్చుల దారం కానీ, అంటే ఇవి నా దగ్గర ఉన్నాయండి, ఇవే యూజ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్నాయే నేను ఇప్పుడు యూజ్ చేసి తయారు చేసి చూపిస్తున్నాను. నేను వేరేగా అయితే ఏమీ ఇప్పుడు తయారు చేయటం కోసం అయితే కొనలేదండి, నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీసి నేను ఇప్పుడు ఇవి ఊలి అయితే తయారు చేసి చూపించాను అనమాట. ఇది కాస్త ఆరాలన్నమాట. కనీసం ఆరటానికి ఒక half an hour one hour అయితే కంప్లీట్గా పడుతుందన్నమాట. నీట్గా ఆరిపోవాలి. ఈ లోపు మనము దీనికి చుట్టూ కూడా క్లిప్స్ మనకి స్టోన్ చైన్ అనేది కూడా అంటించేసుకుందాం. మీకు మాటల్లో పడి నేను ఇది అంటించడమే మర్చిపోయానండి. ఈ ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా నేను అంటించేస్తాను. ఇప్పుడు దీనికి అవసరం లేదండి, దీనికి మాత్రమే మనం ఈ ఎక్స్ట్రా దీని చుట్టూ కూడా అవుట్లైన్ కోసం అని చెప్పేసి వీటికి కూడా నేను స్టోన్ చైన్ అయితే అంటిస్తున్నాను. మన దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ పెట్టొచ్చు, వైట్ కూడా తీసుకోవచ్చు, మల్టీ కలర్ తీసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఫస్ట్ మల్టీ కలరే దానికి పెద్ద క్లిప్ స్టోన్కి చుట్టూ పెట్టాను కదా అని చెప్పేసి నేను మళ్ళీ మల్టీ కలరే తీసుకుంటున్నాను. మనము సెర్చ్ చేసుకుంటూ ఈ మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అనేది మనం జాయింట్ చేసుకోవాలి. మనకి గ్యాప్ అనేది ఎక్కడ ఉండకుండా నీట్గా చేసుకోవాలి. మనము ఇక్కడికి వచ్చేసరికి ఇలా రౌండ్ కూడా తిప్పొచ్చు. కాకపోతే మనకి ఏంటంటే ఆ బేస్ అనేది మనకి నీట్గా ఉండదండి. నేను అందుకనే ఇది ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూడా తీసుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకి బేస్ అనేది కూడా నీట్గా ఉండాలి. తయారు చేసాము అంటే ఏదో చేసాము అన్నట్లు కాదనమాట. నేను ఈ పదాన్ని ఎందుకు ఎక్కువగా యూజ్ చేస్తాను అంటే మనం చేసే పనిలో నీట్నెస్ ఉండాలండి. చూడగానే మనకి అది బాగుంది అనేది అనిపించాలి. మనం చేసామన్నట్లు ఉండాలన్నమాట. ఏదో చేసామా అంటే చేసామన్నట్లు కాకుండా అలా ఉండాలి. అంటే నేను ఫస్ట్ నుంచి ఆ విషయాన్ని అయితే నేను చాలా గట్టిగా నమ్ముతానన్నమాట. ఇక్కడ కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు మేబీ ఒక త్రీ అయితే సరిపోతుంది. ఇది ఇక్కడ మనకి నీట్గా బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉండటం కోసము నేను ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, మనకి ఇక్కడ అనేది షేప్ అనేది మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉండటం కోసం నేను ఇలా కట్ చేశాను. లేదు అంటే ఇలా తిప్పేస్తే మనకి కొంచెం షేప్ అయితే అవుట్ అవుతుందన్నమాట. నాకు అలా షేప్ అవుట్ అవ్వటం ఇష్టం లేదు, అందుకనే నేను దాన్ని కట్ చేసి మళ్ళీ జాయిన్ చేశాను అనమాట నీట్గా. మీకు బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే ఇటువైపు కూడా తీసుకోవాలన్నమాట. మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక చిన్న స్టోన్ చైన్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇది కాస్త ఆరాలన్నమాట. ఒక కనీసం ఒక half an hour one hour అయినా దీన్ని ఆరనివ్వాలంటే ఆరితేనే మనకి నీట్గా ఉంటుందన్నమాట. మీకు తయారు చేసిన తర్వాత అయితే దీని లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలానే బాగుంది. ఇంకా ఇది దీన్ని ఇంకా మనం కొంచెము ఊలు కానీ విచ్చుల దారం కానీ తీసుకొని దీన్ని కొంచెం మనము వెనకాల మనము కొంచెం స్టిఫ్నెస్ కోసము మనం వచ్చేసి మనము బకరం కూడా యూజ్ చేయాలన్నమాట. బకరం అనేది కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసము మనకి ఒకసారి నేను బ్యాక్గ్రౌండ్ తిప్పి చూపిస్తాను. ఇలా ఉంటుంది. మనం కొంచెం స్టిఫ్నెస్ కోసం అని చెప్పేసి మనము థ్రెడ్ అంటించిన తర్వాత ఊలు కానీ థ్రెడ్ కానీ అంటించిన తర్వాత మనము ఈ బకరం అనేది ఇటువైపు వచ్చేసి ప్లాస్టిక్ ఉంటుంది, ఇటువైపు వచ్చేసి క్లాత్ ఉంటుంది అనమాట. మనము ఈ క్లాత్ వైపు అంటించేసుకోవాలి. ఇది పైకి ఉండాలి, ఈ షైనింగ్ ఉన్నది పైకి ఉండాలన్నమాట మనకి. తర్వాత ఇది మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా తయారు చేయాలి. మనము ఇలా క్లిప్స్ మీద కూడా తయారు చేసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసి మనం హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్ మీద కూడా ఈ డిజైన్ తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట. మనము లేదు అంటే మనం బ్రేస్లెట్ లాగా కూడా తయారు చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇది రాఖీ కోసం అని తయారు చేశాను అనమాట. మనకి ఇదైతే కంప్లీట్గా ఆరిపోయిందనమాట. మీకు ఇది నీట్గా ఆరిపోయింది. అంటే మనము ఎక్స్ట్రా ఉన్న ఓహెచ్పి షీట్ మాత్రం కట్ చేసేసుకోవాలి.
ఓహెచ్పి షీట్ అనేది మనము కట్ చేసుకునేటప్పుడు అది ఎలా ఉంటుందంటే కొంచెం మనకి గ్లాస్ ముక్కలు ఉన్నట్లు ఉంటుందన్నమాట. అంటే మనకి అంత మందంగా ఉండదు, కానీ మనకి కొంచెం చేతులకైతే అలానే కొంచెం అది కుచ్చుకుంటున్నట్టు ఉంటుంది. కాకపోతే కొంచెం దాన్ని జాగ్రత్తగా మనము కట్ చేసుకోవాలన్నమాట. మనకి చూడండి ఎక్కడ కూడా మనకి ఓహెచ్పి షీట్ అనేది లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు మనము వచ్చేసి ఫస్ట్ బకరాన్ని అయితే కట్ చేసుకుందాము. తర్వాత మనము వచ్చేసి థ్రెడ్ అయితే తీసేసుకుందాం. ఫస్ట్ అయితే బకరాన్ని కట్ చేసుకుందాం. చూడండి చేస్తుంటే కరెంట్ అయితే పోయిందనమాట. ఇలా మనము సమానంగా కట్ చేసుకోవాలి. ఈ వెనకాల సరిపోను మనము ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే నేను కట్ చేశాను. థ్రెడ్ అనేది మనము ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. కరెంట్ అయితే పోయిందండి. అసలు షైనింగ్ అయితే చాలా బాగుందన్నమాట. నేను సరే కరెంట్ పోయినా ఇది బాగా షైనింగ్ ఉంది కదా అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నా. నేను వచ్చేసి విచ్చుల దారం అయితే తీసుకుంటున్నానండి. ఈ థ్రెడ్ వచ్చేసి రెడ్ అండ్ ఎల్లో అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, ఊలైనా తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా పర్వాలేదండి. మన దగ్గర ఏది ఉంటే అదే తీసుకోవచ్చు. నేను ఇది రెండు లైన్లు, ఇది రెండు లైన్లు, ఫోర్ ఫోర్ లైన్స్ వచ్చేలాగా సమానంగా ఉండేలాగా తీసుకుంటున్నాను. మనము ఇలా అవి రెండు లైన్స్, ఇవి రెండు లైన్స్ అయితే తీసుకుంటున్నాను. రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా నేను మన ఛానల్లో వచ్చేసి చాలా రకాలు రాఖీలు అయితే తయారు చేసి చూపించాను నేను. ఇంకా వీటికి క్రిస్టల్స్ లాంటివి ఏమీ కూడా, బీడ్స్ లాంటివి ఏమీ పెట్టట్లేదు. సింపుల్గా ఇలాగే నేను ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇంకా వీటికి దీనికి వచ్చేసి ఇప్పుడు మనము వెనకాల బీ సిక్స్ థౌజండ్ గ్లూని అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మనము గ్లూ కాస్త మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి. మీరు బక్రం కూడా వెనకాల మనం ఇప్పుడు ఇవి థ్రెడ్స్ అంటించుకోగానే మనం ఆ బక్రాన్ని కూడా అంటించేసుకోవాలి. విచ్చుల దారము ఉంటుంది కదా, అదనమాట నేను తీసుకునేది. ఇలా కొంచెం వెడల్పుగా ఉండేలాగా తీసుకోవాలి, ముద్దలాగా పెట్టుకోవద్దు ఎప్పుడైనా. చూడండి ఒకసారి ఒకసారి చూడండి. మధ్యలోనేమో నేను ఎల్లో వచ్చేలాగా పెట్టుకున్న, అటు ఇటు రెడ్ అనమాట. వెడల్పుగా ఉండేలా చూసుకోవాలన్నమాట. వెడల్పుగా మనకి ఉండేలా చూసుకొని దీన్ని అంటించేసుకోవాలి. ముద్దలాగా ఉండకూడదు. ముద్దలాగా ఉంటే మనం పైన బకరం అంటించుకున్నప్పుడు అది డిస్టర్బ్ అవుతుందన్నమాట, మనకి గుబ్బలాగా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనకి ఫోర్ కూడా సమపాళంగా ఉండాలన్నమాట, సమానంగా ఉండాలి, వెడల్పుగా ఉండాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
ఇలా మనకి సమానంగా ఉండాలన్నమాట. థ్రెడ్ అనేది వెడల్పుగా ఉండాలి. ఫోర్ కూడా ఒకదాని మీద ఒకటి ఎక్కకుండా ఇలా నీట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము కొంచెం మరి కాస్త గ్లూ అనేది మరి కాస్త పైన అయితే అప్లై చేయాలి. ఇంకా మనకి ఇది ఈవెన్గా అయితే స్టిక్ అయిపోతుందండి. మనము ఇలా ఒక half an hour one hour పాటు మాత్రం దీన్ని ఇలానే వదిలేసేయాలి. చూడండి, మనకి బకరం వచ్చేసి ఇలా ఒకవైపు ఏమో ఇలా మనకి ప్లాస్టిక్ లాగా షైనింగ్గా ఉంటుంది, ఇంకొక వైపు క్లాత్ లాగా ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ క్వాలిటీ బకరం అనమాట. మనకి సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ వచ్చేసి మనకి వచ్చేసి ఇలా క్లాత్ లాగా ఉంటుందన్నమాట. మనకి ఇది బాగా గంజి కాటన్ ఉంటుంది కదా, అలా ఉంటుందన్నమాట. కాబట్టి నేనేం చేశానంటే ఇది ఫస్ట్ క్వాలిటీ తీసుకున్నాను కాబట్టి ఇది మనకు ఒక వైపు వచ్చేసరికేనేమో క్లాత్ లాగా ఉంటుంది, ఇంకొక వైపు వచ్చేసరికి ప్లాస్టిక్ లాగా ఉంటుంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి తడిచిన కింద స్మూత్గా ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఇదేమో పైకి వచ్చేలాగా, ఇదేమో కింద మనకి వచ్చేసి ఇది చూడండి క్లాత్ లాగా ఉన్నది నేను కిందికి పెట్టేస్తున్నాను, ప్లాస్టిక్ లాగా ఉన్నదేమో పైకి వచ్చేలాగా పెడుతున్నాను. కరెక్ట్గా దీనికి సమపాళంగా చూసేసుకొని మనము అంటే ఈ మెజర్మెంట్స్ తోటి కట్ చేసాం కాబట్టి మనకి ఏమి కూడా ఎక్స్ట్రా బయటికంటూ అస్సలు రాదనమాట. చూడండి ఇలా. ఇంకా దీనికి అటు ఇటు కింద లేకపోయినా పర్వాలేదండి. ఇలా చేసుకొని పెట్టుకొని ఇలా ఒక వన్ అవర్ పాటు దీన్ని ఆరనివ్వాలి. మీకు దగ్గర నుంచి చూపించేది ఎందుకు అంటే మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను ప్రతిదీ కూడా అర్థమయ్యేలాగా చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను. మీకు ఇంకా నేను చెప్పింది అర్థం కాలేదు అంటే నన్ను కామెంట్ సెక్షన్లోనైతే మీరు కామెంట్ చేయండి, నేనైతే మీకు చెప్తానన్నమాట. మీకు మరి కాస్త ఆరాలండి, ఆరితేనే ఇది మనకి ఎట్లా అంటే అలా ఇలా మనకి ఫో ఫోల్డ్ అవుతుందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి మనము స్టిఫ్నెస్ కోసమని మనము బకరం వేసుకున్నాం అనమాట. బకరం వేసుకోకపోతే ఓహెచ్పి షీట్ ఉంటే అది ఇలా ఎట్లా అంటే అట్లా ఫ్లెక్సిబుల్ లాగా అవుతుంది. కానీ ఇప్పుడు మనము వేసుకున్నది ఎందుకు అని అంటే మనం ఇలా కట్టినప్పుడు ఇలా ఉండటం కోసము మంచిగా అది ఎంబోజ్ అవుతుందన్నమాట, స్టిఫ్గా ఉంటుంది. అందుకోసము కింద నేను బకరాన్ని వేసాను అనమాట. మీకు బకరం వద్దు అంటే ఓన్లీ ఓహెచ్పి షీటు ఆ ఒక్క రోజుకే కదా అనుకుంటే మాత్రం నో ప్రాబ్లం అండి, మీరు బకరం వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. చూడండి ఇలా అయితే ఉంటుంది. కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత ఇంకా అయిపోయినట్లే అనమాట. మీకు ఆరింది అంటే ఇంకొంచెం గట్టిగా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇదేమో ఊల్తో తయారు చేశాను. ఇది ఫుల్ వీడియో ఉంటుంది మన ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ క్లిప్ స్టోన్స్ తోటే తయారు చేసింది అనమాట. ఇది మనం స్టోన్ చైన్ క్లిప్ స్టోన్ తోటే తయారు చేసిన ఇది మనకి రాఖీ అనమాట. క్లిప్స్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.